Good morning leaders, good morning all winning family. నా పేరు లక్ష్మి, నేను నిజాంపేటలో ఉంటా. ఈరోజు మేడం పేరు నీలిమ. నాకు అన్నోన్ పర్సన్ అనమాట, బస్సులో పరిచయం. మేడం మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అయింది, కానీ పిల్లలు కాలే. పీసీఓడి ప్రాబ్లం ఉండే, థైరాయిడ్ ఉండే, ఓవర్ వెయిట్ ఉండే. కానీ చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ తిరిగిండ్రు 6 ఇయర్స్ నుంచి. అయినా ఇట్లా రిజల్ట్ లేదు. కానీ నా మాట విని నేను చెప్పడం వల్ల కంటిన్యూగా 6 మంత్స్ యూజ్ చేసిండ్రు మేడం. ఇప్పుడు ప్రెగ్నెంట్ అనమాట. 5 కంప్లీట్ అయ్యి 6 మంత్స్ నడుస్తుంది. మేడం మాటల్లో విందాం.
హాయ్ మ్యామ్, నా పేరు వచ్చేసి నీలిమ. యాక్చువల్లీ మ్యారేజ్ వచ్చేసి 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ నుంచి నేను 1 ఇయరే గ్యాప్ ఇచ్చిన. 6 ఇయర్స్ నుంచి నేను కంటిన్యూగా మెడిసిన్ వాడుతూనే ఉన్నా. ప్రతి హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇప్పటికి నాకు ఖర్చు వచ్చేసి బయట హాస్పిటల్లో వచ్చేసి మ్యాక్సిమం 4,50,000 దాకా ఖర్చు వచ్చేసింది. అండ్ వెస్టీజ్లో నేను మెడిసిన్స్ తీసుకున్నాను. 6 మంత్స్ కంటిన్యూగా వాడినా. నాకు ప్రాబ్లమ్స్ వచ్చేసి over weight, thyroid and PCOD ఉండే. 6 మంత్స్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. మెడిసిన్స్ కంటిన్యూగా వాడిన నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నాకు వచ్చేసి 6 మంత్స్. సో నేను హ్యాపీ. ఎన్నో ఖర్చు పెట్టుకుని ఉంటారు, ఖచ్చితంగా ఈ చిన్న ప్రయత్నం చేసి వాడండి. ఆ ఖర్చులో ఈ ఖర్చు ఒక ఖర్చు కాదు. ఖచ్చితంగా 3 మంత్స్ లేదా 6 మంత్స్లో ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా వాడండి, ఖచ్చితంగా హ్యాపీగా రిజల్ట్ వస్తుంది. Thank you.
Thank you madam. చూడండి లీడర్స్, అంటే చాలామంది వినరు చెప్తే, కానీ చూడండి మేడం నా మాట విని ఈరోజు నమ్మినందుకు వాళ్ళ జీవితంలో ఒక అద్భుతం అనేది జరిగింది. ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తుండ్రో వాళ్ళ మాట ఒకటికి రెండు సార్లు విని ఖచ్చితంగా మీకోసం, మీ జీవితం కోసం వినండి. 100% రిజల్ట్ వస్తుంది. అంటే మేడం ఫోర్త్ మెంబర్ అనమాట. నేను ఇంతకుముందు ఒక 3 మెంబర్స్కి ఇచ్చిన వాళ్ళకి ఇట్లా కన్ఫర్మ్ అయి పాప బాబు పుట్టడం జరిగిందనమాట. ఇప్పుడు మేడం ఫోర్త్ మెంబరు. ఇంకా చాలామందికి చెప్పి వాళ్ళ జీవితంలో ఇట్లా వెలుగు నింపే అవకాశం నా దగ్గర ఉంది. కాబట్టి ఖచ్చితంగా వెస్టీజ్ ప్రొడక్ట్స్ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేయండి. మీకు ఎవరైతే ఈ వీడియో పంపిస్తుండ్రో వాళ్ళని ఫస్ట్ నమ్మండి, నమ్మి యూజ్ చేయండి. ఈరోజైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఫస్ట్ నాకే కాల్ చేసి చెప్పిండ్రు అనమాట. నిజంగా చూడండి, మనకు బయట ఎంబీబీఎస్ చదివిన డాక్టర్స్కి ఇట్లాంటి అవకాశం లేదు. కానీ మనకు ఏం తెలియకుండా కేవలం వెస్టీజ్ అవకాశం తీసుకొని ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేడం ఫోర్త్ మెంబర్ కావడం వల్ల ఇంకా చాలా మెంబర్స్కి నేను హెల్ప్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసే అవకాశం నా దగ్గర అయితే ఉంది. Thank you, wish you well.